క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదవ వచనం. మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదవ వచనం. అయితే వాడు వెళ్ళి దానిని గూర్చి విస్తారముగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును ఆరంభించెను గనుక ఆయన ఇక పట్టణములో బహిరంగంగా ప్రవేశింపలేక వెలుపల అరణ్య ప్రదేశములలో ఉండెను. నలుదిక్కుల నుండి జనులు ఆయన యొద్ద ఆయన యొద్దకు వచ్చుచుండిరి. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. నిన్నటి దినాన మనము మాట్లాడుకున్న యేసుక్రీస్తు ప్రభువారు కుష్టి రోగము గలవాడిని స్వస్థపరిచి మూడు డిమాండ్స్ చేశాడు. ఒకటి, ఎవరికి చెప్పొద్దన్నారు. రెండు, ప్రధాన యాజకునికి కనిపించుకొని నీకు ఏ మలినం లేదు అని నిరూపించుకోమన్నారు. మూడు, వారికి సాక్ష్యంగా ఉండమన్నారు. తర్వాత రెండు విషయాలు, మూడిట్లో రెండు విషయాలు వాడు చేశాడో లేదో తెలియదు, ఎందుకంటే దాని గురించిన ప్రస్తావన లేదు. అంటే యాజకునికి వెళ్ళి కనిపించుకోవటము లేదా సాక్ష్యముగా ఉండటము అవి చేశాడో లేదా అన్న ప్రస్తావన చేయలేదు, కానీ చేయకూడదు మాత్రం చేశాడు. చూడండి, ఈ కుష్టివాడు మనల్ని ప్రతిబింబిస్తున్నాడు. మన మన గుణాలను, మన పరిస్థితులను ఈ కుష్టివాడు స్పష్టంగా మనం ఎలాంటి వారమో వాడి ద్వారా చెప్పొచ్చు. స్వస్థత పొందుకున్నవాడు కనీసం కృతజ్ఞత కూడా లేడు, కృతజ్ఞత కలిగి లేడు. ప్రభు ఏం చెప్పాడు? చెప్పొద్దన్నాడు. అయితే వాడెళ్ళి ఏం చేస్తున్నాడు? విస్తారంగా ప్రకటిస్తున్నాడు. ప్రభు ఏదైతే చెయ్యొద్దు అని కోరుకున్నారో వాడు అది చేశాడు. అంటే స్వస్థత నొందుకున్నవాడు అవిధేయుడుగా ఉన్నాడు. వాడి తర్వాత పరిస్థితి ఏమైంది ఏంటి అన్నది మార్కు సువార్తికుడు రాయలేదు, కానీ మనం అర్థం చేసుకోవచ్చు.
నీకు మేలు చేసిన వ్యక్తి కోరుకున్న ఒక్కటి చేయలేకపోతే ఇక నీ నిన్ను నన్ను ఏమనాలి? ఒక మేలు చేశాడు ప్రభు, ఆ మేలుకు కృతజ్ఞతగా ప్రభు ఒకటి చేయొద్దన్నాడు, చేశాడు. మానవుని యొక్క సహజ బుద్ధి ఆ కుష్టివాడిలో ప్రతిబింబిస్తుంది. ఆదాము చక్కగా అన్నీ చేసి, అన్నీ సృష్టించి, మేలు చేసి ఒక్కటి చేయొద్దన్నాడు, తినొద్దన్నాడు, తిన్నాడు. So root cause of every sin is disobedience. పాపము అనుకో ప్రధాన సూత్రం అవిధేయత. ఈ ఈ కుష్టివాడు అవిధేయుడు. ఈ కుష్టివాడు వల్ల ప్రభు పరిచర్య కుంటుపడింది. తర్వాత చూసుకుంటే ఆ లేఖన భాగంలో చూసుకుంటే ప్రచురం చేయటం ప్రారంభించాడు కాబట్టి ఆయన ఇక పట్టణములో బ్రహి బహిరంగంగా ప్రవేశింపలేక వెలుపల అరణ్య ప్రదేశములలో ఉండెను. సో వాడి వల్ల ప్రభు బహిరంగంగా తిరగలేకపోవటం వల్ల అరణ్య ప్రాంతంలో ఉండాల్సి వచ్చింది. యేసు ప్రభు వారి యొక్క మోటో ఉద్దేశం ఈ కుష్టివాడి వల్ల డిస్టర్బ్ అయింది. మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఎనిమిదిలో మనం చూస్తాం. ముప్పై ఏడులో పేతురు శిష్యులు వెతుక్కుంటూ వస్తారు కదా, నువ్వు ఇక్కడున్నావా, చాలా మంది వాళ్ళందరూ అక్కడ ఉన్నారు అని అంటే, అప్పుడు ప్రభు ఏమన్నాడు? ఇతర గ్రామములోనూ నేను ప్రకటించ ప్రకటించున్నట్లు వెళ్ళుదుము రండి, ఇంది నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పాడు కదా. అంటే ఏంటి? ఆ కపెర్నహూము గలిలయ ప్రాంతములన్నిటిలోనూ వెళ్ళి సువార్త చెప్పాలన్నది యేసయ్య కోరిక, యేసయ్య ఆలోచన. ఫ్లావియస్ జోసెఫస్ అనే చ చరిత్రకారుడు, చాలాసార్లు మీతో ఆయన గురించి చెప్తూ ఉంటాను. ఆయన రాస్తూ గలిలయ ప్రాంతంలో దాదాపు రెండు వందల నలభై గ్రామాలు ఉన్నాయి. రెండు వందల నలభై గ్రామాలు. Very beginning of Christ ministry, యేసు ప్రభు వారి యొక్క పరిచర్య ప్రారంభంలో ఉన్నారు. గలిలయ ప్రాంతంలో రెండు వందల నలభై గ్రామాలు ఉన్నాయి. అందులో ఒక్క గ్రామానికే వెళ్ళాడు యేసయ్య, కపెర్నహూము. ఆ తర్వాత ఇంకా గ్రామాలకు వెళ్ళాలి. ఇగో ఈ కుష్టివాడి వల్ల ఆయన వెళ్ళలేకపోయాడు. అరణ్యంలో తిరుగుతూ ఉన్నాడు. అరణ్యం అంటే ఎవరు లేని ప్రాంతంలోనికి వెళ్ళిపోయాడు. స్వస్థత నుండి ఎవ్వరికి చెప్పుకురా బాబు, నేను చాలా ప్రాంతానికి వెళ్ళాలి, చాలా ఆత్మలకు నేను ఆహారం అందించాలి, ఈ ఒక్క పని చేయరా అంటే చేయలేదు.
మనం అక్కడ దేవుణ్ణి వాడు దేవుని నామాన్ని ప్రచురపరిచాడు అనే చూస్తాం, కానీ వాడు అవిధేయుడయ్యాడు. వాడి వల్ల ప్రభువు ప్రభువారి యొక్క పరిచర్య కుంటుపడింది. కొన్నిసార్లు మన అవిధేయత will lead to a bigger danger. మన అవిధేయత అన్నది ఒక పెద్ద ప్రమాదానికి కారణమవుతుంది. Will will disturb the plans of God sometimes. దేవుని యొక్క ఆ ప్రణాళికలను కూడా డిస్టర్బ్ చేస్తాయి మన అవిధేయత. అందుకే అవిధేయులు కావద్దని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈ కుంటివాడు, గుడ్డివాడు, సారీ కుష్టివాడు అవిధేయుడు. అవిధేయుడు అవటం వల్ల రెండు వందల నలభై గ్రామాలకి ప్రభు తిరగాలనుకున్నాడు. డిస్టర్బ్ అయ్యాడు. తర్వాత తర్వాత వెళ్ళాడు అనుకోండి, కానీ బహిరంగంగా ఇంత చక్కగా వెళ్ళలేకపోయాడు. ఆయన అరణ్యంలోకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అంత మాత్రమే కాదు, ఇందులో నాకు అర్థమైన విషయం అంటే ఇలా చెప్పాలా చెప్పకూడదో నాకు తెలియదు, కానీ నాకు అర్థమైన విషయం ఒకటి అంటే మీకు చెప్తాను, నేను గ్రహించిన విషయం. వీడికి కుష్టి రోగం లేనంత వరకు, మీకు ముందే చెప్పా కుష్టి రోగం దేనివల్ల వచ్చింది అనుకున్నాం, పాపం వలన కుష్టి రోగం వచ్చింది. వీడికి ఈ కుష్టి రోగం ఉన్నంత వరకు వీడు ఎక్కడున్నాడు? అరణ్యంలో ఉన్నాడు. అరణ్యంలో ఉండి ప్రభువును వెతుక్కుంటూ వచ్చి కుష్టి రోగాల నుంచి విడుదల పొందాడు. విడుదల పొందిన తర్వాత ఇప్పుడు వీడేమో ధైర్యంగా జనాలందరి మధ్య తిరుగుతున్నాడు. యేసయ్య అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. వీడు రాకముందు, ఈ కుష్ఠోడు రాకముందు యేసయ్య జనాలందరి మధ్య ఫ్రీగా తిరుగుతున్నాడు. ఎప్పుడైతే వీడొచ్చి స్వస్థత పొందాడో జనాల మధ్య పరిచర్య చేయాల్సిన ఆయనేమో అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. అరణ్యంలో ఉండాల్సినోడేమో జనాల్లోకి వచ్చాడు. ఇది మళ్ళీ చెప్తున్నాను, అరణ్యంలో ఉండాల్సిన వాడు జనాల్లోకి వచ్చాడు, జనాల్లో ఉన్నవాడు అరణ్యంలోకి వెళ్ళాల్సి వచ్చింది. అంటే ఇంకొక భాషలో వెలివేయబడ్డవాడు సమాజంలో చేర్చబడ్డాడు, సమాజంలో ఉన్న ఆయన వెలివేయబడ్డాడు. ప్రభు యొక్క గొప్ప పరిచర్యకు ఇదొక సూచన. అంటే దారి తప్పి పాపము వలన చచ్చిన మనలను ఆయన బ్రతికించి చావాల్సిన మనస్థితిలోనికి ఆయన వెళ్ళి సిలువ మరణం పొందాడు. సో అరణ్యంలో ఉన్న నన్ను నిన్ను జనవాహకంలోకి ప్రభు దగ్గరికి తెచ్చాడు, తండ్రి దగ్గరికి తెచ్చాడు. తండ్రి దగ్గర ఉన్న ఆయన నీ కొరకు నా కొరకు అరణ్యంలోకి వెళ్ళాడు. నిన్ను నన్ను తండ్రి దగ్గర చేయించుకోవటానికి, అరణ్యంలో దూరస్థులమైన మనల్ని తండ్రి దగ్గర చేర్ చేర్చటానికి తండ్రి దగ్గర ఉన్న ఆయన దూరస్తుడవ్వాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం. కానీ అవిధేయుడు, మన అవిధేయత ప్రభువును తండ్రికి దూరం చేసింది. అందుకే సిలువలో అంటాడు, నా తండ్రి నన్నే నా నన్నేలా చేయి విడిచితివి. ఎందుకు విడిచాడు? విడవలేదు, కానీ ఆ భావన ఎందుకు వచ్చింది? నీ నా అవిధేయత. ఇంకా విధేయులమే మారాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.